Guntur జిల్లా మంగళగిరిలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం Mangalagiri పట్టణ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పట్టణ సీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో గంజాయిని నిర్మూలించాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు గంజాయి విక్రయాలపై పటిష్టవంతమైన నిఘా ఏర్పాటు చేశామన్నారు. ఈ మేరకు Mangalagiri రైల్వే స్టేషన్ పరిసరాల్లో గంజాయి విక్రయాలు జరుగుతున్నట్లు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు తమ సిబ్బందితో కలిసి దాడులు చేసి గంజాయిని విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి సుమారు 15,000 విలువ చేసే 1 కేజీ 400 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. ప్రజలు మీ మీ ప్రాంతాల్లో ఎవరైనా గంజాయి సేవించినా లేక గంజాయి విక్రయించినా ఆ సమాచారాన్ని తమకు లేదా డైల్ 100కు ఫోన్ చేసి చెప్పాలని, అట్లు చెప్పిన వారి వివరాలను అత్యంత గోప్యంగా ఉంచుతామని అన్నారు.
ఈరోజు Mangalagiri పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు షేక్ మాబు, పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి 1400 గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకుంటాం జరిగింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం గంజాయి మీద స్పెషల్గా దృష్టి పెట్టి గత 10 సంవత్సరాల్లో గంజాయి కేసులు ఎన్ని పెట్టాము, ఎంతమంది అరెస్ట్ అయ్యారనే దాని మీద డేటా బయటకు తీసి వాళ్ళల్లో ప్రజెంట్ ఎవరు యాక్టివ్గా ఉన్నారు అనే దాని మీద దృష్టి సారించడం వల్ల వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళే కాదు, ఇంకా మన పట్టణంలో కొంతమంది ఇంకా గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు దగ్గర సమాచారం ఉంది. త్వరలో వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తాగి ఈ విచ్చలవిడితనంగా బిహేవ్ చేసే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా గంజాయి సమాచారం ఎవరికి ఎక్కడ ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీసులకు తెలియజేస్తే దాని మీద ఫర్మ్గా యాక్షన్ తీసుకుని సీరియస్గా పోలీసులు యాక్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కానీ పై అధికారుల నుంచి కానీ స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. గంజాయి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని. ఇక ఈ రోజు నుంచి కూడా గంజాయి అనేది ఒక చరిత్ర కావాలి. గంజాయి రహిత Mangalagiri గా ఏర్పాటు అయ్యే వరకు అందరం కలిసి కృషి చేద్దామని అందరి సహకారాన్ని ఆశిస్తున్న నెంబరు మన పోలీసు, మన SHO number కానీ, DSP గారి నెంబర్ కానీ, రెగ్యులర్ పోలీస్ నెంబర్లు ఉన్నాయి. మనకి డైల్ 100కి చేసినా కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు వాళ్ళ గోప్యంగా ఉంచుతాము. తర్వాత వారికి ఎలాంటి థ్రెట్ రాకుండా చూసుకుంటూ జరుగుతుంది. ఇది ఎక్కడ మనకు బేసిక్గా ఒరిస్సా, అరకు ప్రాంతం నుంచి వస్తుంది. స్టేట్ అంతా కూడా ఒకే రకమైన మూడ్లో ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇది పూర్తి స్థాయిలో తగ్గుద్ది అనేది పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తుంది. గతంలో గత 10 సంవత్సరాల్లో నుంచి తీసుకున్న డేటాలో ఒక 30 మంది వరకు పాత నేరస్తులు ఉన్నారు. అంటే మన Mangalagiri పరిసర ప్రాంతం వాసులు 30 మంది తేలారు. వాళ్ళలో చాలామంది మానుకున్నారు. కొంతమంది వీళ్ళలో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. పాత కేసుల్లో లేని వాళ్ళు ఇప్పుడు కొంతమంది యాక్టివ్గా ఉండి చేయడం మా దృష్టికి వచ్చింది. తాగటం కూడా కొంత ఎక్కువగానే కనపడతా ఉంది విచారణలో. దశల వారీగా వారిని పూర్తిగా కంట్రోల్ చేస్తాం. స్థాయిలో రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో ఉన్న పోలీసులు అదే దృష్టిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో మనకి చైన్ లింక్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి, వేరే జిల్లాకి వెళ్ళేలోపు ముద్దాయిలు అక్కడ అన్ఐడెంటిఫైడ్గా మనకు దొరుకుతూ ఉంటారు. ఎక్కడైతే సోర్స్ ఉందో అక్కడ వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ పేరు కానీ చెప్పకుండా ఏదో గుర్తు తెలియని పేర్లు చెప్పడం, అక్రమ వ్యాపారం చేసేవాళ్ళు మనం అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడైతే ఆరిజిన్ ఉందో అక్కడ కూడా పూర్తి స్థాయిలో నిఘా ఉంది కాబట్టి అక్కడ నుంచి మనకు రావడం తగ్గుతుంది. ఎవరైనా ఇప్పుడు సీక్రెట్గా వెళ్ళినా కూడా అన్ని ప్లేసుల్లో కూడా ఒకేసారి నిఘా పెంచడం వల్ల మనకి పూర్తి కంట్రోల్ వచ్చే అవకాశం ఉంది. Mangalagiri టౌన్ అతను, ఒక అతను కాజా విలేజ్,
సుభాని అతను Mangalagiri టౌన్ అండి.
సుబాని Mangalagiri టౌను, పవన్ కుమార్ కాజా, వీళ్ళిద్దరూ కూడా అరకు పోయి అక్కడ పోయి డైరెక్ట్గా తీసుకొచ్చిన వ్యక్తులు. అక్కడ ఒక వ్యక్తి అతనికి వీళ్ళకి అందించినట్టుగా చెప్పాడు. వాళ్ళు ఏంటంటే మారు పేర్లు, రకరకాల పేర్లు పెట్టుకుంటే అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం. ఇది మనకు దొరికింది తక్కువ, కేజీ 1400, వీళ్ళు తక్కువ 12,000కి పిచ్చుకు ఇచ్చారు.
ఇది
అయితే దీని ప్రభావం అది తాగటం వల్ల వాళ్ళు యొక్క బిహేవ్ చేసే విధానం, అది కేజీ 5 కేజీలు 10 కేజీలు అనే దానికంటే దాని యొక్క ప్రభావం మనిషి మీద ఎలా ఉంటుంది, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది మనకు మెయిన్ ముఖ్యం.
సార్ ఈ 14.
అయితే ఉన్నారో వాళ్ళ స్మోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వటం, రిపీటెడ్గా చూడటం, తర్వాత రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏమైనా మనకి అందుబాటులో ఉన్నప్పుడు వాటి ద్వారా కూడా డిఅడిక్షన్ సెంటర్స్ ద్వారా మనం చర్యలు తీసుకుంటాం తప్పనిసరిగా.